పుట్టినరోజుకి మా అమ్మ ఏదో ఒక రెసల్యూషన్ తీసుకుంటుంది మ్యూజిక్ నేర్పించడం డాన్స్ యాక్టింగ్ ఎట్సెట్రా నా ఇరవై మూడో పుట్టినరోజుకి మాత్రం నేనే డెసిషన్ తీసుకున్నాను చచ్చిపోవాలని అనుకున్నట్టు పోయి ఉంటే యముణ్ణి చూసుండేదాన్నేమో బతికాను కాబట్టి పెళ్లి సెటిల్ అవగాని షాపింగ్ చేసే ఉంటారు గాని సూసైడ్ చేసుకునే దాన్ని నిన్నే చూస్తున్నా ఏం తక్కువ చేశానే నీకు హలో అమ్మా నేను కౌంటర్ లో ఉన్నాను బిల్లు చెక్ లో కార్డు లో కట్టండి ఆయన గారం చేసి చెడగొట్టారు నిన్ను అది నేను చెప్పినట్టు వినుంటే సానియా మిర్జాను సైనా నేవాలో అయి ఉండేదాన్ని హలో ఇప్పుడు డిస్కౌంట్ ఎంత అడగమంటావు టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ చిన్నప్పుడే నిన్ను హాస్టల్లో పడేసి ఉంటే రోగం కుదిరేది బిల్లు నీ పేరుతో రాయించమంటావా అను పేరుతో రాయించమంటావా నేను వస్తున్నాను అదే కదా హాస్పిటల్ బిల్లు ఫోన్ బిల్ ఎక్కువ ఎలా ఉంది నువ్వు నువ్వు బలీకి లాడి కళ్ళు తెరవగానే క్లాస్ బాగా ఏం చేస్తాం ఏంటి నాకు ఒక పిల్లలా చిక్కుపోయింది అయ్యో బుగ్గలు కూడా తగ్గిపోయాయి ఏంటి అన్నా కుక్క పిల్లకి ఐస్ క్రీమ్ ఆకలి వేస్తోంది తప్పిచేద్దాం హలో హవ్ అయో హలో గుడ్ మార్నింగ్ డాక్టర్ మార్నింగ్ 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 పర్లేదు కదా డాక్టర్ ఏం పర్వాలేదు కానీ ఒక్క విషయం మీరు కత్తులు కొనే ప్లేస్ మార్చండి అంత పదును కలి డాక్టర్లకు సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంటే చాలా దరిద్రంగా ఉంటుంది కదా నాన్నా జోబ్లీస్ లో నా జైలు సారీ ఎల్లు అనూక్ ఇది శేఖర్ ని చూడ్డానికి వచ్చినప్పుడు కట్టుకో అది డిన్నర్ వెళ్ళేప్పుడు కట్టుకో వీటి మీదకి జ్యువెలరీ అంతా రెడీ చేసి లాకర్లో పెట్టాను ఎయిట్ ఫైవ్ గుర్తు వచ్చినప్పుడు ఇలా నీరసంగా మొహం పెట్టుకుని కొంచెం స్టైల్ గా హాట్ గా ఉండు ఏంటి మమ్మీ నేను నువ్వు నీతో పాటు చెప్పాడు మీ నాన్న లాగ సాగుదీకు చెన్నైకి వస్తాను శేఖర్ లాంటి డబ్బున్న అబ్బాయి చదువుకున్న అబ్బాయి ఆడపడుచులు అత్తమాములు లేనబ్బాయి అన్నిటికీ మించి హైదరాబాద్లోనే ఉండే అబ్బాయి దొరకడం ఎంత కష్టమో తెలుసా అర్జెంట్ గా నాకు ఈ కాన్ఫిడెన్స్ వచ్చింది కానీ లేకపోతే నేనే దగ్గరుండి చూసుకునేదాన్ని నువ్వు మీ నాన్న కలిసి ఈ సంబంధం చెడగొట్టారంటే చంపేస్తాను ఏంటి మహా ఇంకా సిట్టింగ్ చేస్తున్నాను వెళ్ళు అను

శేఖర్ ని కలవడం నీకు ఇష్టం లేదు అంతేగా గోపాల్ ఇంపార్టెంట్ ఏం కాదు సార్ పిలిచారు అంతే సార్ మేడం ఇంకా బట్టలు చదువుకోలేదా సూట్ కేసు ఇంకా కిందకి రాలేదంటే సర్దుకున్నట్టే కదా సార్ సునిశిత మేధా సంపత్తి ఏంటి కొత్త ఫోనా అవును సార్ మన మేడం గారు కొనిచ్చారు ఐఫోను ఇక్కడ కూడా ఈవిడేనా ఏదైనా దేవుడి ఫోటో పెట్టుకోవచ్చు కదా ప్లెజెంట్ గా డాడీ అమ్మా నాకు సంబంధించినంత వరకు మేడం గారే గాడేసండి అంటే నన్ను గాడ అయ్యో దుర్గాదేవి కూర్చుంది కదా అని పులికి పూజ చేయలే సార్ నొప్పుకున్నావు కదా పులి హార్ పులి ఎంత పవర్ఫుల్ మీరు అంతే సార్ మేడం హలో హలో ఎవరు శేఖర్ వాళ్ళ తాతయ్య బెనర్జీ గారా అంత అక్కర్లేదు సగం చాలు ఏంటి శేఖర్ తాత గారు బెనర్జీ గారేనా ఎందుకు బెనర్జీ గారేనా చాలు బెనర్జీ గారు మీరు రావలింగం గారి అమ్మాయిని చూడడానికి వస్తున్నారా ఏ రావలింగం అదేనండి మహాలక్ష్మి గారు అమ్మాయిని చూడ్డానికి వస్తున్నారా మీరేమో ఆమె పేరు చెప్పగానే పెళ్ళైనంత ఆనందపడిపోతున్నారు ఆమె చెన్నైకి చెక్కేస్తుంది ఇలాంటివి సగం చెప్తే సరిపోవు పూర్తిగా ఏడు మీరేమో పనులన్నీ ఆపుకుని అమెరికా నుంచి వస్తుంటే ఆమె ఒక్కరోజు చెన్నైకి వెళ్లకుండా ఆగలేదండి ఇంతకి మీరెవరు ఎవండి లాటరీ తగిలినప్పుడు ఎంత వస్తుందో చూసుకుంటారు కానీ ఎవడమితే మీకేంటండి మా దేవత వాళ్ళు ఇంకా చచ్చినా ఈ పెళ్లి చూపులకి రారు నువ్వు మీ అమ్మలేని పది రోజులు హైదరాబాద్ని ఏక చక్రవతి పత్యంగా వాట్ ఎక్కడికి వెళ్ళా మనం గౌరవ మహాలక్ష్మి డాడీ ఆవిడ పేరు వినపడిన చోటికి పారిపోవాలి అమ్మ పేరు వినపడని చోటంటే ఒకటి ఉంది మీ కామేశ్వరత్తయ్య కృష్ణమూర్తి మావయ్య ఎప్పుడు చూడలేదు మన ఇంటికి చాలా ఏళ్ళే ఏంటే మీ అమ్మతో పడదు ఇక్కడే ఉంటారా కలువుపుడు అన్ని విజయవాడ కోతల చిన్న పల్లెటూరమ్మా పల్లెటూరా ఎవరు తెలీదు కామేశ్వరి ఫోన్ చేసినప్పుడల్లా నీ గురించి అడుగుతూనే ఉంటుందమ్మా మాట్లాడతావా వాళ్ళతో డాడీ శికారు కాలుస్తావా మీ అమ్మకు తెలియకుండా చాలా పనులు చేస్తాను నాకు పిన్ని లాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇప్పటిదాకా లేరు కావాలంటే ట్రై చేయొచ్చు ఇంత కిలాడివి అమ్మ మాటికి ఎందుకు ఎదురు చెప్పవు మన ఆర్గ్యుమెంట్స్ అన్ని కోర్టులోనేనమ్మా ఇంట్లో ఎప్పుడు మీ అమ్మే నెగ్గుతుంది ఒకవేళ నేను ఎప్పుడన్నా గెలిచే పరిస్థితి వస్తే మీ అమ్మ బై డిఫాల్ట్ ఫిట్స్ వచ్చి పడిపోతుంది దాంతో నేను నోరు మూసుకోవడం మొదలెట్టాను మాట్లాడకుండా ఉంటే మునింటారనుకున్నాను మోగడా నువ్వు ఓకే అంటే ఇవాళ కల్లు పొడి పంపిస్తాను ఈ పది రోజులు అక్కడే ఉండరా ఒక్కదాన్ని మంగమ్మని తీసుకెళ్ళు ఎలా ఎలా అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకు ఒంట్లో బాగాలేదని ఫోన్ వస్తుంది వెళ్ళి చూడమ్మా కానీ ఇలా ఇలాకమ్మా మరి నేను గోపాలబాబు అమ్మకి ప్రతిరోజు నా గురించి రిపోర్ట్ రాసి పంపిస్తాడు జేమ్స్ బాండ్ లాగా లేదు మీ అమ్మ మాట కాదని పిచ్చి పిచ్చి వేషాలేస్తే నేను ఊరుకో ఈ టెన్ కాపీ టిఫిన్ భోజనాలన్నీ పైన కిందకి దిగితే రెండు కార్డు ఎర్ర కొట్టమని ఆర్డర్ నువ్వు మీ అమ్మ తప్ప మాలాంటి సామాన్య ప్రజలంతా గ్రౌండ్ ఫ్లోరే కదా మెట్టుకి అంతపురానికి వచ్చే ధైర్యం వాడు సస్తే చేయడు ఏంటి నేను లేను కదా అని ఎక్కువగా రెగ్యులర్ గా చేస్తాను ఇంకేమైనా చెప్పాలా ఐ లవ్ యూ